హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సూర్యాపేట జిల్లాలోని హుజూర్నగర్ మండలంలో ఉన్న బూరుగడ్డ గ్రామంలోని శ్రీ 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 శాల్మలీకంద ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి వచ్చాము. ఇది ఎంతో చారిత్రాత్మకమైన కాకతీయుల కాలం నాటి ఆలయం. ఈ ఆలయంలో అనంత పద్మనాభ స్వామి ఏకశిలా విగ్రహ రూపంలో ఏకశిలామూర్తిగా ఉన్నాడని ఇక్కడ స్థానికులు నమ్ముతారు. ఇప్పటికీ ఆ విగ్రహం అలాగే ఉంది. మనం నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ ఆలయంలో సొరంగ మార్గం ఉందని కూడా ఇక్కడ స్థానికుల నమ్మకం. ఈ ఆలయంలో రెండు కోనేరులు ఉంటాయి, సూర్య పుష్కరిణి ఇంకా చంద్ర పుష్కరిణి. ఈ సూర్య పుష్కరిణిలోని వాటర్ని వీరు భక్తులు వచ్చిన భక్తులు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వాడతారు. చంద్ర పుష్కరిణిలో వాటర్ వచ్చేసి స్వామివారి అభిషేకానికి వాడతారు. ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైన గుడి. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్దాం. ఆలయం ముందు భాగంలోకి ఎంటర్ అయ్యాము. ముఖద్వారము వచ్చేసి ఈ విధంగా ఉంది. ఫస్ట్ అది కళ్యాణ మండపం స్వామివారిది. ఫస్ట్ మనం ధ్వజారోహణం దర్శనం చేసుకోవాలి. ధ్వజారోహణ దర్శనం తర్వాత సూర్య పుష్కరిణి అని చెప్పాం కదా, సూర్య పుష్కరిణిలో వాటర్ అనేవి ఈ విధంగా పెద్ద కోనేరులాగా ఉంటుంది. ఇది ఇందులోని వాటరు మనకి ఈ యొక్క సూర్య పుష్కరిణిలోని వాటర్ అన్ని భక్తులు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి మరియు ఇతర కార్యక్రమాలకి వాడతారు. ధ్వజస్తంభం ముందే మనకు వచ్చేసి శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి వారు ప్రతిష్ఠులై ఉంటారు. వీరు క్షేత్రపాలకులుగా ఉంటారు ఈ యొక్క ఆలయానికి. ఈ యొక్క ఆలయానికి ఆంజనేయ స్వామి వారు క్షేత్రపాలకులుగా ఉంటారు. ఇది వచ్చేసి ఆలయ ముఖద్వారం. ఆలయ ముఖద్వారం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అది గర్భాలయం. పద్మనాభ స్వామి వారు ఏకశిలామూర్తిగా, అంటే ఈ యొక్క ఆలయంలో అనంత పద్మనాభ స్వామి ఏకశిలా విగ్రహంగా కొలువై ఉన్నారు. వారు ఎంతో ఈ గుడి కన్స్ట్రక్షన్ చేసే టైంలో వారు వచ్చిన సంపదను మొత్తం లెక్కించుకొని అదే మా కొలమానికను తల కింద వేసుకొని అలానే ఏకశిలామూర్తిగా వారు ఏకశిలా విగ్రహమూర్తిగా కొలువై ఉన్నారు. ఇక్కడ గోదాదేవి అమ్మవారు. కాబట్టి ఇక్కడ తమిళంలో ఆళ్వారులు, తమిళ ఆళ్వారులు అనేవారు చాలామంది ఇక్కడ పాండిత్యం చేసి ఇక్కడ కొలువై ఉన్నారనమాట. రామానుజన్ ఆళ్వార్.
ఇది వచ్చేసి యాగశాల, మనవాళ్ళ మహాముని సన్నిధిలో. ఇది వచ్చేసి శ్రీ ఆండాల్ అమ్మవారి గోదాదేవి వారి సన్నిధి. మనకు అమ్మవారు ఎంతో చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ఇక్కడ ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఎప్పుడు ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు జరుగుతాయి. హరీష్ అయ్య గారు ప్రధాన అర్చకులు ఇక్కడ. పన్నిదాల్వార్ల సన్నిధిలోకి వెళ్తున్నాం. ఇక్కడ కాకతీయుల కాలంలో ఈ ఆళ్వార్ స్వాములందరూ పాండిత్యం చేసి ఈ విధంగా కూర్చొని ఇలానే శిలామూర్తులుగా అయిపోయారనమాట. చెన్న గోపీనాథ స్వామి వారు ఆళ్వార్లందరూ ఈ విధంగా కొలువు తీరి ఉన్నారు. ఒక భోజనానికి కూర్చున్నప్పుడు బంతి భోజనంలో ఎలా ఉంటారో అలా కొలువై ఉన్నారు. ఇది వచ్చేసి చంద్రపుష్కరిణి. ఈ చంద్రపుష్కరిణిలో నీటిని స్వామివారి చక్రస్థానానికి మరియు స్వామివారి అభిషేకానికి వాడతారు. ఇక్కడ అరుదైన నక్షత్ర తాబేళ్లు అనేవి ఉన్నాయి ఈ టెంపుల్లో. వీటి యొక్క పోషణ అనేది టెంపుల్ వారే చూసుకుంటారు. ఇటువంటి తాబేళ్ళని మనం ఎప్పుడూ ఎక్కడా కానీ చూసి ఉండము. ఉసిరి చెట్టు కింద ఈ అరుదైన తాబేళ్ళు ఉంటాయి. ఇక్కడ ఈ అరుదైన నక్షత్ర తాబేళ్ళు మనం పట్టుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మనకెంతో మంచిదని చెప్తుంటారు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి వారి శిలాస్తూపం. గర్భాలయం యొక్క ముఖద్వారం ఈ విధంగా. ఇది ఎంతో పురాతన కట్టడం. ఇప్పుడు స్వామివారి అయ్యవారి మాటల్లో విందాము. మన ప్రధాన అర్చకులు ముడుంబై హరీష్ కుమారాచార్యులు గారు చెప్పండి సార్.
జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలో బూరుగడ్డ గ్రామంలో వేంచేసి ఉంది. హుజూర్నగర్ నుంచి కరెక్ట్గా 6 కిలోమీటర్ల దూరంలో ఈ బూరుగడ్డ క్షేత్రం అనేది విశేషంగా ఉంది. మొదటగా ఇక్కడ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని, ఆ తదనంతరము అనంత పద్మనాభ స్వామిని విశేషంగా దర్శనం చేసుకోవాలి. ఈ అనంత పద్మనాభ స్వామి మనకి ఇక్కడ నెల్లూరులో, వికారాబాద్, కేరళ, త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి ఉన్నారు. ఆ తదనంతరము ఈ స్వామివారిని 3 భాగాలలో చూడాలి. మొదటి భాగంలో శేషపాన్పుతో స్వామివారి యొక్క తల భాగం కనపడుతుంది. రెండో భాగంలో ఉదర భాగం అంటే పొట్ట భాగం కనపడుతుంది. మూడో భాగంలో మోకాల భాగం కనపడుతుంది. అలా 3 భాగాలలో స్వామివారిని చూసి విశేషంగా దర్శనం చేసుకోవాలి. ఆ తదనంతరం ఇక్కడ ఆళ్వార్ల సాంప్రదాయం ఉంది. ఈ ఆళ్వార్లు తిరుక్కోలూరు ఎంబెరుమాన్ ఆళ్వార్, రామానుజ ఆళ్వార్, తర్వాత రామానుజ స్వామి, మనవాల మహాముని, తర్వాత కురత్తాల్వార్, నమ్మాల్వార్, తిరుమంగై ఆళ్వార్ ఇలాంటి ఎన్నో ప్రబంధ గ్రంథాలు రాసి స్వామివారి గురించి వర్ణించి వివరించారు. అంటే మనకి ఎలాగైతే తెలుగులో గురువు గారు అంటామో అలాగే సాంప్రదాయంగా దేవులకి గురువు గారు ఎవరంటే ఆళ్వార్లు అంటారు. అంటే తిరువాయిముడి, తిరుప్పావై, కడనుశరత్తాం ఇలాంటి గ్రంథాలు ఎన్నో రాసి స్వామి గురించి వివరించి వర్ణించి చాలా వైభవంగా ఇలా ఉంటారు స్వామివారు అని చెప్పి వివరించారు. కాబట్టి ముందుగా ఇక్కడ ఆళ్వార్ల దర్శనం చేసుకోవాలి. ఈ ఆళ్వార్లు అయిపోయిన తర్వాత ఇక్కడ గోదాదేవి అమ్మవారు ఈ బూరుగడ్డ క్షేత్రాన్ని ఇప్పటి వరకు కూడా ముందుండి నడిపిస్తుందంటే ఈ గోదాదేవి అమ్మవారు విశేషంగా. ఈ ఆండాల తల్లి అంటారు దీన్ని, గోదాదేవి అమ్మవారు అంటారు. తర్వాత ఇక్కడ శాల్మలీకంద మాతాగా పిలుస్తారు ఈ అమ్మవారిని. ఇక్కడ కోరిన కోరికలు ఏవైనా సరే తీరవు లేవు అంటూ ఉండదు. అంత నమ్మకంగా అమ్మవారు ఇక్కడ కోరికలు తీరుస్తుంది. విశేషంగా ఇక్కడ సంతానం లేని వాళ్ళు కానీ, పెళ్లి కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, ఇతర ఇతి బాధలు ఏదైనా సరే ఒకసారి అమ్మవారి దగ్గర చెప్పుకుంటే విశేషమైన రూపంలో ఉంటుంది అమ్మవారు. ఇక్కడ 5 అడుగులతోటి అమ్మవారు పుట్టిన శ్రీవిల్లిపుత్తూరులో కూడా అంత అమ్మవారు కూడా మనకెళ్ళి తిరిగి ఉండదు, కానీ అమ్మ స్వామివారికి వెళ్ళి తిరిగి ఉంటుంది. కానీ ఇక్కడ విశేషంగా అమ్మవారు మనకెళ్ళి తిరిగి ఉండి మనం అనుకున్న కోరికలు తీర్చడం విశేషంగా గోదాదేవి అమ్మవారు విరజిల్లుతుంది. అదందరూ ఇక్కడ 2 కోనేరులుగా ఉన్నాయి. మొదటి కోనేరు బయట నైరుతి మూలలో సూర్య పుష్కరిణిగా ఉంటుంది. రెండో కోనేరు లోపలి భాగంలో, గర్భాలయం లోపలి భాగంలో ఈశాన్యం మూలలో చంద్ర పుష్కరిణిగా ఉంటుంది. అదంతా ఇక్కడ 2 ఉసిరి చెట్ల మధ్యలో విష్ణువాలయం ఉండడం విశేషము. కార్తీక మాసంలో వనభోజనాలకు వచ్చి నిత్యం కూడా వనభోజనాలుగా తిని ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారిని, ఆ యొక్క స్వామివారి యొక్క అలంకరణ చూసి అందరూ కూడా తరించిపోతారు. ఆ ఉసిరి చెట్ల తర్వాత ఇక్కడ దేవగన్నేరు చెట్టు ఉంటుంది. ఆ దేవగన్నేరు చెట్టు దాటితే ఇక్కడ విశేషమైన పారిజాత వృక్షము. ఈ పారిజాత వృక్షము 946 సంవత్సరాల క్రితం విశేషంగా. ఆ తదనంతరం ఇక్కడ శిలాశాసనము తమిళము, ద్రావిడము, మలయాళము, కన్నడం 4 భాషల్లో విశేషంగా రాసి ఉంటుంది. ఇక గర్భాలయంలోకి వెళ్తే గర్భాలయంలో బ్రహ్మస్థానం ఉంటుంది. ఆ బ్రహ్మస్థానాన్ని మనం బొడ్డు బండ అంటారు. ఆ బొడ్డు బండ 12 ద్వీప స్తంభాల మధ్యలో ఉంటుంది. దాని మీద విశేషంగా మనం ఎవరైనా సరే పూజలు అంటే అభిషేకాలు కానీ, తర్వాత కళ్యాణోత్సవాలు కానీ, ఇంకా ఇతరితర కార్యక్రమాలు ఏమైనా చేయాలనుకుంటే దేవుడికి సంబంధించి ఆ బొడ్డు బండ మీద స్వామివారిని వేంచేపు చేసి, అంటే వేంచేపు చేసి అంటే కూర్చోబెట్టి విశేషంగా ఆ 12 ద్వీప స్తంభాల మధ్యలో చేస్తే మన సమక్షంలో చేస్తామన్న ఉద్దేశంగా, స్వామిని చూస్తామన్న ఉద్దేశంగా ఈ యొక్క బొడ్డు బండ ఇక్కడ విశేషంగా ఉంటుంది. ఇక గర్భాలయంలో పోతే ఇక్కడ ఏకపీఠం మీద ముగ్గురు స్వాములు, ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. అక్కడ విశేషంగా ఇక్కడ ముగ్గురు స్వాములు ఉండటం ఎంతో చాలా విశేషము. ఈ ముగ్గురు స్వాములు కూడా మనకి ప్రతాపరుద్ర మహారాజుల కాలంలో సత్రంవల్ల రాజు గారు కట్టించారు. ఈ గుడి 1172వ సంవత్సరంలో జ్యేష్ఠ శుద్ధ దశమి గురువారం రోజు స్వామివారి యొక్క ప్రతిష్ఠ జరిగింది. ఈ యొక్క స్వామివారి యొక్క పీఠంలో ఏకపీఠంలో భూవరాహ స్వామి ఉంటారు. మొదటగా ఈ భూవరాహ స్వామి, భూదేవి అమ్మవారు, వరాహస్వామి. ఈ స్వామివారిని చూడాలంటే మనం ఫస్ట్ సింహాచలం వెళ్ళాలి, అప్పన్న స్వామి అంటాం. తర్వాత తిరుపతిలో కోనేరు పక్కన ఉంటాడు వరాహస్వామి. మళ్ళీ బూరుగడ్డ క్షేత్రంలో ఉన్నారు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు ఇక్కడ. ఈ లక్ష్మీ నరసింహస్వామి కూడా మొదటగా మనకి ఇక్కడ యాదగిరిగుట్ట, మట్టపల్లి, వాడేపల్లి, వేదాద్రి, మంగళగిరి, మత్స్యగిరి, అహోబిలం ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కొత్తగా ఎర్రవరం కూడా వెలిసింది. అలాగే ఇక్కడ మన బూరుగడ్డలో కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉండటం విశేషము. అలాగే మరి ఇక్కడ వేణుగోపాల స్వామి అంటే శ్రీకృష్ణ భగవానుడు. ఈ శ్రీకృష్ణ భగవానుడు విశేషంగా మనకి ఇక్కడ ఖమ్మం దగ్గరలో నెమలి అని, తర్వాత పొనుగోలులో, తర్వాత హుజూర్నగర్లో, నార్కెట్పల్లి, తర్వాత పిల్లలమరి, తర్వాత శ్రీశైలం దగ్గర మాచర్లలో చెన్నగోపనాథ స్వామిగా అట్లా వేణుగోపాల స్వామి అంటారు. అట్లా ఏకపీఠం మీద దశావతారులో 3 అవతారాల నుండి స్వామివారి యొక్క ముఖాన్ని దక్షిణముఖంగా ఉంది. మనకి ఇక్కడ స్వామివారిని ఏ రోజు చూసినా కూడా ఉత్తరముఖంగానే ఉంటుంది. ఈ ఉత్తరముఖంగా ఉన్నదంటే మనకు ముక్కోటి అంటారు దాన్ని. కానీ విశేషంగా ప్రతి నిత్యం ఇక్కడ ముక్కోటి లాగానే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు నడుస్తాయి. ఈ రోజు కూడా దక్షిణ భారతదేశ సాంప్రదాయం ప్రకారమే అన్ని రకాల కార్యక్రమాలైనా పూజా విధానమైనా వచ్చిన భక్తులతో కూడా తూర్పు పడమరగానే నిలబెట్టి పూజా కార్యక్రమం చేస్తున్నాం ఇక్కడ విశేషంగా. అలాగే ఈ స్వామివారికి 560 ఎకరాల భూస్వామి ఉన్నది. ఈ 560 ఎకరాలు కూడా గోపాలపురం మొత్తం వేణుగోపాలపురం అని చెప్పి ఊరిలో మొత్తం ఉండడం విశేషము. ఈ యొక్క స్వామివారికి ఈ ఆస్తి ద్వారానే ఈ యొక్క దేవాలయం ఇట్లా ముందుకు నడుస్తుంది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే సంతానం లేకపోయినా పెళ్ళిళ్ళు కాకపోయినా ఈ బాధలు తీరిన వారికి ఇక్కడ ప్రతి ఒక్క దేవాలయంలో ప్రతి ఒక్కరు కూడా మొత్తం దాతల సహాయంగానే ఉన్నారు ఈ రోజు వరకు కూడా. ఈ దాతలు కూడా ప్రతి ఒక్కటి అమ్మవారికి అయితేంది, స్వామివారికి అయితేంది అని జరిగాయి. ఇప్పటి వరకు ఇక్కడ అమ్మవారికి లేటెస్ట్గా అంటే కొత్తగా 90 మంది భక్తులందరూ కలిసి విశేషంగా వెండి చీరని సమర్పించారు అమ్మవారికి. అలాగే ఇక్కడ లేని వస్తువు అంటూ ఉండదు అని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ విశేషంగా అమ్మవారికి స్వామివారికి విశేషంగా అలంకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా భక్తుల సహాయ సహకారాలతోనే నడుస్తుంది ఈ రోజు కూడా. అంత ఆస్తి ఉన్నా కూడా ఈ ఆస్తిని కనుక మనం రోజువారీ చేస్తే నిత్య అన్నదాన కార్యక్రమం కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ఆస్తులు రాకపోవడం వల్ల ఇప్పటికి కూడా ఇక్కడ కార్యక్రమాలు కొన్నిటికి లోటు బడ్జెట్ అంటే బడ్జెట్ తక్కువ ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయం దర్శించి ఆ స్వామివారి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. నా పేరు ముడుంబై హరికుమారాచార్యులు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
మొన్న 17/12/2023 నుంచి రేపు 14/1/2024 వరకు విశేషంగా ధనుర్మాస ఉత్సవములు చాలా వైభవంగా జరుగుతాయండి. ఇక్కడ మొదటిగా 17వ తారీఖు మొదటి పాశురాన్ని చెప్పడం జరిగింది. ఆ తదనంతరము ఇక్కడ 28వ తారీఖు అంటే రేపు జరిగే 28/12/2023 గురువారం రోజు 1,00,000 కుంకుమార్చన, 1,00,000 తులసి పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే కొత్త ఆంగ్ల నూతన సంవత్సరం అంటే మనకి ఆంగ్ల సంవత్సరం నూతన సంవత్సరంగా 1/1/2024న విశేషమైన పూజా కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క 30 పాశురాలలో కూడా 27వ పాశురం అంటే కూడారే పాశురం అందరూ కూడా కూడి ఈ గంగాళాలతోని విశేషంగా గిన్నెలతోటి పాయసాన్ని భుజించాలని చెప్పి స్వామివారు విశేషంగా స్వామివారి దగ్గర 108 గిన్నెలతోటి విశేషమైన అలంకారాలతోటి స్వామివారికి పాయస ప్రసాదాన్ని వితరణ చేస్తాం 12వ తారీఖు 12/1/2024న. అలాగే 14వ తారీఖు స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమం అంటే గోదాదేవి అమ్మవారిని కళ్యాణం చేసుకుని అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఇక్కడ చాలా వైభవంగా ధనుర్మాస ఉత్సవంలో జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు 6వ రోజు సందర్భంగా స్వామివారికి అమ్మవారికి మనం విశేషంగా పాశురాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ పాశురాన్ని ఇప్పుడు చెప్తాను, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. புல்லும் சிலம்பினகான் புல்லரையன் கோயில் வெள்ளை விலிசங்கள் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எடுந்திராய் பைமலனஞ்சுண்டு கள்ளச்சனம் கலக்கடிய காலோச்சி வெள்ளை தரவில் திருமந்தித்தனை உள்ளொத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெடிந்திர என்ன பேரரவம் உள்ளம் புகுந்து குளிரிந்தேலோரம்பாவாய். நீலாதுங்கஸ்தனிதி சுப்தமத்போஜ்ய கிருஷ்ணம் పారాజ్యం సంస్కృతి శతశిర సిద్ధమధ్యాపయంతే సోచ్చిష్టాయాం సర్జనగలితం యావలా కృత్యముందే గోదాదస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాన్నోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ పెరియాల్వార పన్నిద్రాల్వార దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీరు చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ శాల్మలీకంద గోదా సమేత శ్రీ ఆదివరాహ లక్ష్మీనారసింహ వేణుగోపాలస్వామి వారి యొక్క దేవస్థానం సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్ మండలంలో బూరుగడ్డ గ్రామంలో వేంచేసినది. ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం.
ఈ దేవాలయంలో మనకి ముగ్గురు మూర్తులుగా స్వాములు కొలువై ఉన్నారు. దశావతారాల్లో వరాహస్వామి భూదేవి అమ్మవారితో, అదేవిధంగా లక్ష్మీనరసింహస్వామి వారు రాజ్యలక్ష్మి అమ్మవారితో, అదేవిధంగా వేణుగోపాల స్వామి వారు ఉన్నారు. ముగ్గురు మూర్తులు ఇద్దరు అమ్మవార్లతో ఏకపీఠం మీద కొలువై ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం ఈ బూరుగడ్డ దేవాలయం. ఒకానొకప్పుడు దీనిని శాల్మలీకందపురం అని పిలిచేవారు. ఆ తర్వాత భృగు మహర్షి తపస్సు చేత భృగుగడ్డగా మారి ఆ తదనంతరం బూరుగడ్డగా ఇప్పుడు విరసిల్లుతున్నది. ఈ దేవాలయంలో మనము మొదటగా స్వామివారు చెప్పినట్టుగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి దర్శనంతో ఏకశిలగా ఉన్నటువంటి 24 అడుగుల మూర్తి అనంత పద్మనాభుని దర్శనం చేసుకుని, ఆ తర్వాత ఆళ్వార్ల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో తిరుక్కోవలూరు రామానుజ ఎంబెరుమానార్ దర్శనంతో, ఆ తర్వాత మనవాళ్ళ మహాముని దర్శనం ద్వారా మనకి ఈ దేవాలయంలో ఎంత ప్రసిద్ధి చెంది మన దేవాలయాన్ని నిత్యము కూడాను కాపాడుతున్నటువంటి తల్లి, చల్లని తల్లి గోదామాత, ఆండాళ్ తల్లి అని పిలుస్తాము, గోదామాత అని పిలుస్తాము, శాల్మలీ తల్లి అని కూడా పిలుస్తూ ఉంటాము మేము ఇక్కడ. ఎవరెవరు ఏ ఏ పేర్లతో పిలిచినా ఆ యొక్క చల్లని తల్లి లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ గోదామాత యొక్క సన్నిధానంలో ప్రతి శుక్రవారం కూడా విశేషంగా కుంకుమార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది భక్తుల చేత, భక్తురాళ్ళ చేత. ఇంకా ముడుపులు కడుతూ ఉంటారు ఇక్కడ చక్కగా. ఆ ముడుపులలో వాళ్ళ కోరికలన్నీ కూడా విన్నవించుకుని ఆ ముడుపు కట్టినట్టయితే అమ్మవారే స్వయంగా స్వప్నంలోకి వచ్చి వాళ్ళ కోరికను తీరుస్తుంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి భక్తుల నానుడి. ఆ తర్వాత ఆళ్వార్లు ఉంటారు, పన్నిద్రాళ్వార్లు అంటారు. ఆ పన్నిద్రాళ్వార్ల దర్శనం ద్వారా చుట్టూ తిరిగి వచ్చినట్టయితే ఇక్కడ రెండు వృక్షాలు కనిపిస్తాయి మీకు. ఒకటి పారిజాతం చెట్టు, రెండు దేవగన్నేరు చెట్టు. ఇవి కూడా అతి ప్రాచీనమైనటువంటివి. వీటికి కూడా సుమారుగా 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వృక్షాలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ రోజుకి నిత్యము పరమైనటువంటి పుష్పాలను ఇస్తూ నిత్యం స్వామివారి కైంకర్యంలో అవి కూడా భాగస్వాములుగా ఉంటున్నాయి. ఆ తర్వాత ముగ్గురు మూర్తులుగా మనకు కొలువైనటువంటి వరాహస్వామి వారు, లక్ష్మీనరసింహస్వామి వారు, వేణుగోపాల స్వామి వారి దర్శనాలతో ఈ దేవాలయం ప్రతినిత్యము భక్తులతో విరసిల్లుతూ ఉందమ్మ. ఇక ఈ దేవాలయంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయానికి వస్తే మనకు చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి కళ్యాణం ఉంటుంది. ఏకాదశి నుంచి ప్రారంభమై పౌర్ణమికి కళ్యాణం ఉంటుంది. 9 రోజులు అత్యంత వైభవపేతంగా సప్త సోదర కుటుంబ సభ్యుల చేత రంగరంగ వైభవంగా ఈ యొక్క కళ్యాణం జరుగుతుంది. స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ తదనంతరం మనకు కార్తీక మాసంలో పవిత్ర ఉత్సవాలు అనేటువంటి కార్యక్రమాన్ని కూడా 4 రోజులు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం ఇక్కడ. అవి కూడా అత్యంత వైభవపేతంగా ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి చేత, మా యొక్క కుటుంబ సభ్యులందరి చేత, మేము వంశపారంపర్య అర్చకులం ఇక్కడ అందరం కూడాను మా అందరి చేత వైభవంగా ఇక్కడ స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు, కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత కార్తీక మాసంలో ఇంకా ఉసిరి చెట్టు కింద చక్కగా భక్తులు కొన్ని వందల సంఖ్యలలో నిత్యము కూడాను కార్తీక మాసం, ధనుర్మాసం రెండు కూడాను ఈ 2 మాసాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి స్వయంగా వాళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ ప్రసాదాన్ని కూడా వాళ్ళు తయారు చేసుకొని వాళ్ళు భుజించడం జరుగుతుంది. అంతటి గొప్పనైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఆ తర్వాత ఇక్కడ మరి ప్రతి మంగళవారం కూడా స్వామివారికి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడికి పంచామృత అభిషేకము దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదనంతరం శుక్రవారం గో సంరక్షణార్థము గోవులకి చక్కగా మా యొక్క గోశాలలో ఆవులకి కూడా పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు భక్తురాల చేత, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి చేత. ఆ తదనంతరము మరి ప్రతి ఒక్క ధనుర్మాసోత్సవంలో మేము లక్ష కుంకుమార్చన, లక్ష తులసి పూజా కార్యక్రమాలు కూడా వైభవంగా చేస్తున్నాము. ఈ నెల 28వ తారీఖున లక్ష కుంకుమార్చన, లక్ష తులసి పూజా కార్యక్రమం ఏర్పాటు చేశాము ఇక్కడ. దీనిలో భక్తులంతా కూడా భాగస్వాములయ్యి చక్కగా మా అందరికీ సహాయ సహకారాలు చేస్తూ ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రవుతూ ఉంటారు.
ఏకాదశి ఫలపుష్ప.
ఇంకా విశేషం ఏమిటంటే ఈ దేవాలయంలో ప్రతి పౌర్ణమికి కూడాను అభిషేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేస్తాము దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. ప్రతి ఒక్క పౌర్ణమికి కూడా ఇక్కడ మూల విరాట్లకి, అమ్మవార్లకి, ఆళ్వార్లకి అందరికీ కూడాను అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ప్రతి బహుళ ఏకాదశికి సహస్రనామ ఫలపుష్పాలతో ఇక్కడ పూజా కార్యక్రమం భక్తుల చేత స్వయంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం ఈ మొత్తం కూడాను. కనుక ఈ దేవాలయానికి రావాల్సిన వారు ఎవరైనా సరే మీరు హైదరాబాద్ నుంచి వచ్చేవారు డైరెక్ట్గా కోదాడ బస్సు ఎక్కితే వయా నల్లగొండ మిర్యాలగూడ ద్వారా వస్తే గోపాలపురం గ్రామంలో దిగి 2 కిలోమీటర్ల దూరంలో మనకి దేవాలయం ఉంటుంది. ఆటోలు ఉంటాయి, చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత డైరెక్ట్గా మనం హైదరాబాద్ నుంచి రావాలని చెప్పి అంటే కోదాడకు వస్తే కోదాడ నుంచి మనం నల్లగొండ బస్సు కానీ మిర్యాలగూడ బస్సు కానీ ఎక్కినట్టయితే మనం గోపాలపురం గ్రామంలో దిగినట్టయితే అక్కడ 2 కిలోమీటర్లు అంటే మీరు ఎటు నుంచి వచ్చినా గోపాలపురం గ్రామంలో ఖచ్చితంగా దిగాలి. ఆ గ్రామం నుండి మనకు చాలా అతి సమీపంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి అతి మహత్తరమైనటువంటి దేవాలయం శ్రీ శాల్మలీకంద గోదా సమేత ఆదివరాహ లక్ష్మీనారసింహ వేణుగోపాల స్వామి దేవాలయం. కనుక భక్తులంతా వచ్చి తరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమాన్. గత 10 సంవత్సరాల క్రితం ఇక్కడ లైలా తుఫాన్ అని చెప్పి విశేషంగా వచ్చి లైలా తుఫాన్ అని చెప్పి విశేషంగా వచ్చి ఇక్కడ అమ్మవారి ఎదురుగా పైనుంచి నక్షత్ర తాబేలు పడటం జరిగింది. ఈ నక్షత్ర తాబేలు ఎప్పుడైతే పడ్డ దగ్గర నుంచి ఇక్కడ విశేషమైన భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నక్షత్ర తాబేలతో పాటు ఒకటి తాబేలతో పాటు ఇంకా 2 తాబేలు కూడా రావడం విశేషం జరిగింది. ఇక్కడ మొత్తం ఈ దేవాలయంలో 3 తాబేలు నక్షత్ర తాబేలు ఉండటం విశేషం. ఈ నక్షత్ర తాబేలను 3 కూడా దర్శనం చేసుకుంటే మనకున్న ఇతి బాధలు, మనకున్న ధన అంటే డబ్బు సంబంధించి బాధలు, కోర్టు సమస్యలు పోయి మనకి సకల ఐశ్వర్యములు కలుగుతాయని, అష్టైశ్వర్యములు కలుగుతాయని, అలాగే ఈ యొక్క నక్షత్ర తాబేలను కనుక ఒక్కసారి మనం స్పృశిస్తే మనకున్న బాధలు, ఇతి బాధలు అంటే ఆరోగ్యరీత్యా సమస్యలు ఏమన్నా పోతాయని చెప్పి విశేషంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి ఈ యొక్క నక్షత్ర తాబేలను చూసి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. గోవిందా
గోవింద.
చూపెట్టమ్మ ఇది. ఇక్కడ భూవరాహస్వామి, భూదేవి అమ్మవారు, వరాహస్వామి, భూదేవి అమ్మవారు. వీరు లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు.
రాజ్యలక్ష్మి అమ్మవారు, వేణుగోపాల స్వామి
వీరు వేణుగోపాల స్వామి, శ్రీకృష్ణ భగవానుడు.
ఏకపీఠ మీద ఉన్నారు. ఆదివరాహ లక్ష్మీనారాయణ స్వామి, వేణుగోపాల స్వామి వారు.
ఉత్సవ విగ్రహాలు.
ఉత్సవమూర్తులు వేణుగోపాల స్వామి, రుక్మిణి, సత్యభామ. మొత్తం వైష్ణవ సాంప్రదాయం అండి. ఆళ్వార్ వైష్ణవ సాంప్రదాయంలో ఉంటుంది దేవాలయం మొత్తం.
వీరు అమ్మవారు గోదాదేవి అమ్మవారు, ఆండాలమ్మ తల్లి, చిన్న విగ్రహం, ఉత్సవ విగ్రహం, పెద్ద విగ్రహం.
చిన్నమ్మవారు ఉత్సవ విగ్రహం పెద్దది.
నమ్మాళ్వారు, తిరుమంగై ఆళ్వారు, నమ్మాళ్వారు, తిరుమంగై ఆళ్వారు, మధురకవి ఆళ్వారు, మొత్తం ముగ్గురు ఆళ్వారు విశేషం.
ఆళ్వార్లు మొత్తం మణవాళ తిరుమంగ ఆయనే రావాలి.
పర్యాంతాం వందే ఎంపిన షడగోపాయ మంగళమ్మ అంబుజా మాతృమణే శేఖరాస్తు మంగళమ్మ ఆజ్ఞానలకీలాయ శాల్మలీ కందవాసనే శ్రీ ఆదివరాహలక్ష్మీ నృసింహాయ వేణుగోపాలాయ మంగళమ్మ మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్వర పూర్వైరాచార్యై సత్కృతాయాంతో మంగళం. గోవింద.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క ఆదివరాహ లక్ష్మీనరసింహస్వామి వారి చరిత్ర. ఈ టెంపుల్ పురాతన కాలమైనది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.